హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మలేషియాలో సండే కదా, మాకు డ్యూటీ ఉండదు. మేము బేసిక్ వాళ్ళం కదా, మాకు డ్యూటీ ఉండదు ఫ్రెండ్స్. హార్వెస్టింగ్ వాళ్ళకి ఉంటుంది డ్యూటీ. వాళ్ళు మార్నింగే పోయారు డ్యూటీకి. సండే కదా, రెస్ట్ అన్నట్టు మాకు అన్నట్టు. మాకు రెస్ట్, వీళ్ళకి హార్వెస్టింగ్ వాళ్ళకి లేదు ఇవాళ. ఇవాళ డ్యూటీ ఉంది వాళ్ళకి డబల్ అన్నట్టు. వచ్చి ఇక నైట్ మటన్ వండినాం, తినేసి ఒక స్నానాలు చేసి ఇక రూమ్ మొత్తం కడిగి, రూమ్లు కడిగి బట్టలు ఇట్లా ఉంటే ఉతికేసినాం. ఫ్రెష్ అన్నట్టు ఇక రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు తినేసి కొంచెం పండుకోవాలి. అలా ఏం చేస్తారు, ఏం చేయరు కదా. ఇప్పుడు డే మొత్తం వైఫై, మొబైల్, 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 వైఫైతోనే డే గడపాలి మొత్తం. ఇలా రూమ్ కడిగేసినాం. రూమ్ కడిగేసి మొత్తం బట్టలు ఉండే బట్టలు అన్నీ కడిగేసి ఇప్పుడు రెస్ట్ అన్నట్టు పండుకుంటాం ఇప్పుడు పోయి. అలా ఫ్రెండ్స్, ఇయ్యే మలేషియా లైఫ్ జిందగీ.